హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మా డాడీ వచ్చేసి ఏటి చేపలు తెచ్చారు ఫ్రెండ్స్, చూసారా? మా మమ్మీ శుభ్రంగా వాష్ చేశారు. ఇప్పుడు వచ్చేసి మనం ప్రాసెస్లోకి వెళ్దాం. జల్దీ జల్దీ పదండి. రెండుసార్లు శుభ్రంగా వాష్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి సాల్ట్ కొంచెం వేస్తున్నాను. సాల్ట్ కొంచెం, కారం కొంచెం, పసుపు కొంచెం వేసి మొత్తం కలుపుకుందాం. ముక్కకు మొత్తం పట్టేలా కలుపుకోవాలి. ఇలా మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా, ఒక టెన్ మినిట్స్ అలా వదిలేయండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. జల్దీ జల్దీ పదండి. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు అల్లం వెల్లుల్లి ఆనియన్ పేస్ట్ వేస్తున్నాను. ఒకసారి తిప్పండి. మీ రోజు ఈరోజు సండే కదా, మీరేం కర్రీ చేసుకున్నారు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? మా వీడియోస్ నచ్చినట్టయితే like, share, subscribe please friends. Me friends and family మెంబర్స్కి షేర్ చేయండి, ఓకేనా? ఈ దర్శిని ముందుకు తీసుకెళ్ళండి. ఇది కొంచెం వేగనివ్వండి. మగ్గుతుంది కదా, ఒకసారి తిప్పుకుందాము. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా చేపల పులుసు ఇలా కొత్తగా వెరైటీగా చేసుకుందాం. కొంచెం సాల్ట్ వేస్తున్నాను, ఇందాక కొంచెం వేసాం కదా, ఇప్పుడు కొంచెం వేస్తున్నాను. కొంచెం పసుపు వేస్తున్నాను, కొంచెం కారం ఇందాక వేసాం కదా, చూసి సరిపడినంత వేయండి. ఒకసారి తిప్పుదాము మొత్తం. టూ మినిట్స్ అలా వదిలేయండి. ఒకసారి తిప్పుదాము. చింతపండు ఉడకబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ సపరేట్ చేసి ఆ వాటర్ పోస్తున్నాను. టూ మినిట్స్ అలా వదిలేయండి. ఇప్పుడు చేప ముక్కలు వేసుకుందాం.
అన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో ఉడకనివ్వండి, అలా వదిలేయండి. చూసారా ఫ్రెండ్స్ ఎలా తుక్క తుక్క తుక్కలాడుతుందో, చేపల పులుసు గుమాయిస్తుంది. చూసారా? కొంచెం ఇప్పుడు గరం మసాలా వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి నాలుగు పచ్చిమిర్చి ఇలాగా చీల్చుకొని వేసుకోవాలి, వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేస్తున్నాను. మీరు ఏ ప్రాసెస్లో చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? ఓ ఫైవ్ మినిట్స్ సిమ్లో అలా వదిలేయండి. చూసారా భలే తుక్క తుక్కలాడుతుంది కదా, ఒకసారి తిప్పుకుందాము. ఇలా ఉంచండి టూ మినిట్స్ అలా. చూసారా ఫ్రెండ్స్ కర్రీ చూసారా భలే కలర్ఫుల్గా ఉంది కదా, రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాం, టేస్ట్ చేసి చూపిస్తాను. చూసారా ఫ్రెండ్స్ కర్రీ చూసారా భలే కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు టేస్ట్ చేస్తాను, అన్నీ సరిపోయాయో లేదో. వావ్, సూపర్ అంటే సూపర్ ఫ్రెండ్స్. మీరు ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి. దర్శి సూపర్ చేసేవరా అంటారు. ఓకేనా ఫ్రెండ్స్, మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.